పుష్య పౌర్ణమి అయిన సోమవారం నాడు ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహా కుంభమేళా ప్రారంభమైంది. గంగా, యమున, సరస్వతి నదుల సంగమం ప్రాంతమైన ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ ఇందుకు వేదికగా నిలిచింది. 45 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి కోట్ల మంది భక్తులు, పర్యాటకులు రానున్నారు. సుమారు 35 కోట్ల మంది భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేయడానికి తరలి వస్తారని యూపీ ప్రభుత్వం అంచనా వేస్తుంది. మహాకుంభమేళాను ప్రశాంతంగా, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా నిర్వహించేందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. భద్రతతో పాటు సౌకర్యాల కోసం ఆధునిక సాంకేతిక సహకారాన్ని విస్తృతంగా వాడుకుంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో దీన్ని డిజిటల్ కుంభమేళాగా మార్చేసింది. భారతీయ ఆధ్యాత్మిక శోభను ప్రపంచానికి చాటడమే లక్ష్యంగా కుంభమేళాను నిర్వహిస్తున్నామని ముఖ్యమంత్రి Yogi Adityanath తెలిపారు. ఇది మతపరమైన కార్యక్రమం మాత్రమే కాదని సామాజిక, ఆధ్యాత్మిక ఐక్యతకు చిహ్నమని పేర్కొన్నారు. 10,000 ఎకరాల్లో కుంభమేళాకు ఏర్పాట్లు జరిగాయని, ఏ సమయంలోనైనా 50 లక్షల మంది నుంచి కోటి మంది వరకు ఉండగలిగేలా సౌకర్యాలు కల్పించామని వెల్లడించారు. 10,000 ఎకరాల పరిధిలో ఈ ఆధ్యాత్మిక నగరాన్ని ఏర్పాటు చేశారు. యాత్రికులకు ఇబ్బంది లేకుండా 1.6 లక్షల టెంట్లు, 1.5 లక్షల మరుగుదొడ్లను నిర్మించారు. భద్రత కోసం 55 పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. 45,000 మంది పోలీసులు మోహరించారు. సాధువులకు సంబంధించి 13 అఖాడాలు కుంభమేళాలో భాగం కానున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సాధువులు, సాధ్వీలు, నాగసాధువులు, కల్పవాహీలు భక్తులకు స్వాగతం పలికేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆదివారం నాటికే 1,00,000 మంది భక్తులు ప్రయాగ్రాజ్కు చేరుకున్నారు. శనివారం 25 లక్షల మంది పుణ్యస్నానాలు చేశారు. జనవరి 13 పుష్య పౌర్ణమి, 14న మకర సంక్రాంతి, 25న మౌని అమావాస్య, ఫిబ్రవరి 3న వసంత పంచమి, ఫిబ్రవరి 12న మాఘ పౌర్ణిమ, 26న మహాశివరాత్రి ఉన్నాయి. కనుక ఈ పర్వదినాల్లో కుంభమేళాకు భారీగా భక్తులు తరలివచ్చి పుణ్యస్నానాలు ఆచరించే అవకాశం ఉందని అంటుంది యూపీ ప్రభుత్వం. అందుకే మహాకుంభమేళాకు తరలివచ్చే కోట్ల మంది భక్తుల కోసం రైల్వే శాఖ 3000 ప్రత్యేక రైళ్లతో పాటు మొత్తంగా 13,000 రైళ్లను నడుపుతోంది. సుమారు 2 కోట్ల మంది రైళ్ల ద్వారానే వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తుంది. 9 కీలకమైన రైల్వే స్టేషన్లలో 560 టికెట్ కౌంటర్లను ఏర్పాటు చేశారు.